ఫ్లఫీగా టేస్టీగా ఉండే కోవా కేక్ను ఓవెన్ లేకుండా కుక్కర్లో ఈజీగా ఇంట్లోనే తయారు చేసే విధానాన్ని చూద్దామండి. ముందుగా మిక్సింగ్ బౌల్లో 2 టేబుల్ స్పూన్ల అన్సాల్టెడ్ బటర్, ముప్పావు కప్పు పంచదార వేసి బీట్ చేసి క్రీమీగా వచ్చిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల పచ్చి కోవా, 2 గుడ్లు వేసి బాగా బీట్ చేసుకోవాలి. గుడ్లకు బదులుగా పాలు కానీ పెరుగు కానీ వేసుకోవచ్చు. కప్పు మైదా, టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, అర స్పూన్ యాలకుల పొడి వేసి జల్లించుకోవాలి. తరువాత ఒకే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలపాలి. కేక్ టిన్లో బటర్ పూసి మైదా కోట్ చేసుకొని కేక్ మిశ్రమం పోసి ఈవెన్గా స్ప్రెడ్ చేసి డ్రై ఫ్రూట్స్ను, నట్స్ను టాపింగ్ చేసుకోవాలి. 10 నిమిషాలు ప్రీహీట్ చేసిన కుక్కర్లో కేక్ టిన్ పెట్టి 50 నిమిషాల పాటు తక్కువ మంటపై బేక్ చేసుకోవాలి. కేక్ బేక్ అయింది లేనిది టూత్ పిక్తో ఒకసారి చెక్ చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పీసులుగా కట్ చేసి టేస్ట్ను ఆస్వాదించడమేనండి. ప్లమ్ కేక్ రెసిపీని వీడియో కింద లింక్ ఇస్తున్నాను, ఓసారి చెక్అవుట్ చేయండి. Thank you అండి.